NK7 TV ఛానల్కి స్వాగతం. నేను మీ నెల్లుట్ల రామచందర్, వరంగల్ డిస్టిక్, నర్సంపేట. నర్సంపేటకు మెడికల్ కాలేజ్ వచ్చింది. ఆ మెడికల్ కాలేజీ నడుస్తున్న కాలంలో పట్ల అలా పనిచేయడానికి 212 పోస్టులు అవుట్సోర్సింగ్ వచ్చినాయి. ఆ అవుట్సోర్సింగ్ పోస్టులను వాటిని తీసుకోవడానికి కలెక్టర్ ఆదేశాల మేరకు ఫస్ట్ 12 పోస్టులు, ఆ 12 పోస్టులకు 750 దరఖాస్తులు వచ్చినట్టుగా అక్కడ అప్పుడున్నటువంటి డాక్టర్ గారు చెప్పిండు. తర్వాత వాళ్ళకు రసీదు ఇవ్వడం జరిగింది. అంటే రిజిస్టర్ మెయింటెనెన్స్ చేసిండ్రు కానీ రసీదు ఇవ్వలేదు, రిజిస్టర్ మెయింటెనెన్స్ చేసిండ్రు. తర్వాత 20 పోస్టులకు దరఖాస్తులు సుమారు 3500 దరఖాస్తులు వచ్చినాయి. వాళ్ళకు కూడా రసీదులు ఇవ్వలేదు, రిజిస్టర్లో కూడా నమోదు చేయలేదు. ఆ తర్వాత 180 పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చిండ్రు. కానీ 180 పోస్టులకు సుమారు 4000 నుంచి 5000 వరకు దరఖాస్తులు వచ్చినాయి. వాటిని కూడా నవోదయ ఏజెన్సీ కూడా రిజిస్టర్ మెయింటెనెన్స్ చేయలేదు, దరఖాస్తుదారులకు ఎలాంటి రసీదులు ఇవ్వలేదు. రసీదులు ఇవ్వకుండా వాళ్ళు ఇచ్చినటువంటి దరఖాస్తులు తీసుకున్నారు. ఇవన్నీ వెయ్యిళ్ళలోనే ఉన్నాయి ఈ దరఖాస్తులు. కానీ ఇంకొకటి ఏంటంటే ముఖ్యమైనది, ఈ 12 పోస్టులను ప్లస్ 20 పోస్టులను తీసుకుంటానప్పుడు ప్రధానంగా నర్సంపేట లోపట్ల పేపర్లల్లో, ఛానళ్ళల్లో విస్తృతమైన ప్రచారం జరిగింది జనాలలో. ఏమని జరిగింది అని అంటే, ఒక్క పోస్టుకు 2 నుండి 3 లక్షలు తీసుకొని రోస్టర్ లేకుండా, మెరిట్ లేకుండా ఉద్యోగాలు ఇచ్చిండని చెప్పేసి బలమైనటువంటి ఆరోపణలు వచ్చినాయి. అవి అరే ఆరోపణలు ఇట్లా వస్తానే ఏందని చెప్పేసి నేను ఆర్టీఐ కింద దరఖాస్తు చేసిన, సుమారు 22 దరఖాస్తు ఇస్తే కొన్నిటికే నాకు రిప్లై ఇచ్చింది, దరఖాస్తుకు ఆన్సర్ ఇచ్చిండ్రు, మిగతా వాటికి ఇవ్వలేదు. వాటిని తీసుకొని పోయి నేను హైదరాబాదు లోకాయుక్త ఇన్స్టిట్యూట్ కోర్టు లోపట్ల నేను కేసు వేయడం జరిగింది. ఆ కేసు నెంబర్ కూడా నాకు ఇవ్వడం జరిగింది. కేసు నెంబర్ 1017/2025. పోయిన నెల 31కి హాజరు కమ్మని నాకు కోర్టు నుంచి నోటీస్ వచ్చింది. నేను పోయిన నెల 31కి హాజరైనా తర్వాత కొన్ని రికార్డ్స్ కూడా కోర్టు అడగడం జరిగింది. కొన్ని ఇచ్చినా ఇంకా కొన్ని ఇస్తా అని చెప్పేసి నేను కోర్టుకు చెప్పడం జరిగింది. కోర్టు నెక్స్ట్ డేట్ ఏంటంటే ఫిబ్రవరి లోపల మళ్ళీ డేట్ ఇచ్చింది. ప్రధానంగా ఏంటంటే ఇక్కడ రోస్టర్ లేకుండా, మెరిట్ లేకుండా, రిజిస్టర్ మెయింటెనెన్స్ లేకుండా, తర్వాత ఈ అవుట్సోర్సింగ్ ఉద్యోగాల కోసం దరఖాస్తులు చేసిన దరఖాస్తుదారులకు ఎలాంటి రసీదులు ఇవ్వకుండా కేవలం వాళ్ళకి నచ్చిన వాళ్ళకి ఇచ్చిందని చెప్పేసి విస్తృతమైనటువంటి ప్రచారం జరిగింది. ఆ ప్రచారం నేను ఆసరా చేసుకొని నేను అక్కడ కోర్టులో కేసు వేయడం జరిగింది. కోర్టులో కేసు నడుస్తుంది. ఏంటంటే ప్రధానంగా ఇక్కడ పరిపాలన లోపం కింద నేను, అంటే పర్యవేక్షణ లోపం, అధికారుల పర్యవేక్షణ లోపం కింద నేను ఆర్డీఓ గారిని, కలెక్టర్ గారిని, డిఎంహెచ్ఓను, డిఎంఈ హైదరాబాద్ను, తర్వాత ఢిల్లీ ఎంఎన్సి వాళ్ళను, తర్వాత నవోదయ ఏజెన్సీని, గణేష్ ఏజెన్సీని, డాక్టర్ బి కిషన్ గారిని నేను పాటించేసి వేయడం జరిగింది. అంటే ప్రధానంగా పర్యవేక్షణ లోపం కిందను అధికారులను ఇక్కడ ప్రధానంగా ఇక్కడ మెయింటెనెన్స్ చేసింది డాక్టర్ బి కిషన్ గారు కాబట్టి కిషన్ గారి మీద నేను మెయిన్ బాధ్యుడు అని చెప్పేసి నేను లోకాయుక్త కోర్టులో నేను కేసు వేయడం జరిగింది. అది ప్రస్తుతానికి నడుస్తుంది. దయచేసి ఇంకొక ముఖ్యమైనటువంటి గమనిక ఏందనంటే, ఎవరైతే దరఖాస్తులు చేసిందో ఆ దరఖాస్తుదారులకు ఎలాంటి రసీదులు ఇవ్వలేదు. కాబట్టి నా నెంబర్ నేను మా ఛానల్ ఇస్తా. దరఖాస్తులు ఎవరైతే పెట్టిందో నాకు కాంటాక్ట్ కాండి. మీ అందరి అఫిడవిట్ అని అంటే మేము కూడా ఉద్యోగాల కోసం దరఖాస్తు చేసినాం, మాకు ఎలాంటి రసీదు ఇవ్వలేదు, రోస్టర్ లేదు, మెరిట్ లేకుండా ఉద్యోగాలు ఇచ్చిండ్లని చెప్పేసి మిమ్ముల కూడా సాక్షులను చేయడానికి, కోర్టులో కేసు బలంగా ఉండడానికి, మీకు నేను సహకరించడానికి ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తాను. కాబట్టి ఏంటంటే కోర్టులో కేసు నడుస్తుంది, ఇంకా ఏం జరుగుతుందో వేచి చూద్దాం. అందరికీ నమస్కారం.